వెండితెరపై సూర్యకాంతులను ప్రసరింపజేసిన మహానటి సూర్యకాంతం చివరి క్షణాలు విషాదంగా ముగిశాయనే చెప్పాలి. గయ్యాలి పాత్రలకు బ్రాండ్ అంబాసిడర్గా కనిపించే సూర్యకాంతమ్మ మనసు వెన్న. షూటింగ్లో లంచ్ బ్రేక్లో పెద్ద ఇత్తడి క్యారేజీలో తాను స్వయంగా వండి తెచ్చిన పదార్థాలు తోటి నటులకు కొసరి కొసరి వడ్డించేది. సినిమాల్లో సూర్యకాంతం హీరోయిన్లందరినీ కొట్టింది, ఒక్క జమునను తప్ప. ఎందుకంటే సినిమాల్లో జమున పాత్ర సూర్యకాంతం కూతురి పాత్ర. గయ్యాలి అత్తగా ఎన్ని పాత్రలు పోషించినా, ఎడమ చేతి వాటంతో ఎంత అరిచి గీపెట్టినా అది సూర్యకాంతమ్మకే చెల్లింది. ఇద్దరు మహానటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నటించిన, ఇద్దరు హీరోయిన్లు సావిత్రి, జమున నటించిన, ఎస్వీఆర్ లాంటి ఉద్దండు నటించిన ఆ సినిమాకు గుండమ్మ కథ అని పేరు పెట్టారంటే సూర్యకాంతమ్మ సూర్యకాంతులు వెండి తెరను ఎంత ప్రభావితం చేశాయో చెప్పచ్చు. జెమినీ స్టూడియో నిర్మించిన చంద్రలేఖ సినిమాలో డ్యాన్సర్గా సూర్యకాంతమ్మకు తొలి అవకాశం. అప్పట్లో ఆమె జీతం నెలకు 65 రూపాయలు. రేలంగి సూర్యకాంతం, రమణారెడ్డి సూర్యకాంతం, ఎస్వి రంగారావు సూర్యకాంతం ఈ జంటలు వెండితెర మీద హాస్యాన్ని పండించాయి, నవరసాలను ఒలికించాయి. హాస్యము, గయ్యాళితనం కలిసిన పాత్రలో తన ఎడం చేతి వాటంతో అద్భుతంగా తన పాత్రను పండించేవారు. ప్రేక్షకుల మనసులను కొల్లగొట్టేవారు. షూటింగ్లో అందరికీ తన ఇంటి భోజనం రుచి చూపించేవారు. అందరినీ అమ్మలా ఆదరించేవారు. ఒక దశలో సూర్యకాంతం కనిపించని సినిమా లేదంటే నమ్మలేని పరిస్థితి. తెలుగులో సూర్యకాంతం నటించిన చివరి చిత్రం ఎస్వి పరశురాం. సూర్యకాంతం గారు డయాబెటిక్, కిడ్నీ ఫెయిల్ అవ్వడంతో చనిపోయారు. ఫ్రై చేసిన పదార్థాలను ఇష్టంగా తినే సూర్యకాంతం ఆహారం విషయంలో నియంత్రణ పాటించలేకపోయారు. గుండె సమస్య కూడా తోడు కావడంతో 12 రోజులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇక సెలవని శాశ్వతంగా నిష్క్రమించారు, కన్నుమూశారు. సూర్యకాంతం గారు 1994 డిసెంబర్ 17న మరణించారు. సూర్యకాంతం మరణ వార్త తెలిసిన వెంటనే తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత హుటాహుటిన సూర్యకాంతం గారి పార్థివ దేహం చూడడానికి వెళ్ళారు, కంటతడి పెట్టారు. సూర్యకాంతం గారు భౌతికంగా మాత్రమే లేరు, వెండితెర ఉన్నంత వరకు బ్రతికే ఉంటారు.